అందరికీ జై భీమ్. నేను Ravikumar CHEEKURUMELLI, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. అది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాడేలంకలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల ఒకటి ఉంది. ఈ పాఠశాలకి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2-3 సార్లు ఈ కాంపౌండ్లోకి కొంతమంది దుండగులు హల్చల్ చేశారు. ఒక లేడీస్ హాస్టల్లోకి మగాళ్ళు చొరవ చేయడం అంటే అసమస్య కాదు. కానీ ఇలా జరిగిందని లోకల్ పోలీస్ స్టేషన్లో, అదేవిధంగా డిఎస్పి వరకు కూడా ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అంటే అర్థం ఏంటి? ఈ దుండగులు చేసే ఈ కార్యక్రమంలో అసలు దుండగులు ఎందుకు దూరారు? అసలు లేడీస్ హాస్టల్లోకి మగవాళ్ళతో పని ఏంటి? మగవాళ్ళు ఎందుకు వచ్చారు? దీని వెనకాల ఏమైనా హాస్టల్ వార్డెన్ హస్తం ఉందా, లేకపోతే ప్రిన్సిపల్ హస్తం ఉందా? దుండగులు ఏదైనా దొంగిలించడానికి వచ్చారా, లేకపోతే ఏదైనా అమ్మాయిల కోసం వచ్చారా అనేది ఇది ఒక ప్రశ్నార్థకం. దీని మీద ఎవ్వరు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కానీ పోతే ఇదిలాగుంటే ఇప్పుడు ప్రజెంట్ జరిగిందే జరిగిపోయింది. దీని మీద ఖచ్చితంగా చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ కేసుని పక్కనే పెట్టారు. ఖచ్చితంగా ఈ కేసుని నేను రీఓపెన్ చేయించి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయించే ప్రయత్నంలో నేను ఒక కార్యక్రమాన్ని తలపెట్టే ప్రయత్నం చేస్తాను. కానీ ప్రజెంట్ నా డిమాండ్ ఏంటంటే, ఇటువంటి బాలికల గురుకుల పాఠశాలలకి ఈ పాఠశాల ఊరి చుట్టల కాంపౌండ్ ఉంటుంది. ఈ కాంపౌండ్లో solar fencing ఒకటి అరేంజ్మెంట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. నెంబర్ 2, హాస్టల్ మెయిన్ గేట్ దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. హాస్టల్ మెయిన్ గేట్ దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా ఈ రెండు కార్యక్రమాలు చేస్తే చాలా వరకు ఇటువంటి దుష్ట చర్యల్ని మనం అరికట్టవచ్చని ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా తగిన అధికారులకు, అదేవిధంగా ఈ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థినుల పేరెంట్స్ కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ కాంపౌండ్ ఫెన్సింగ్, అదేవిధంగా సీసీ కెమెరాల విషయంలో మనం కొంచెం పోరాటం చేద్దాం. దయచేసి అందరూ గమనించగలరు. దయచేసి నా ఈ వీడియోని నచ్చితే కనుక నలుగురికి షేర్ చేయండి, ఆలోచింప చేయండి. ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం మనం పనిచేద్దాం. జై భీమ్.